రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంకు సమీపాన ఉన్న పెట్రోల్ బంక్ సమీపంలో ఉన్న ఈ ప్రధాన రహదారి ఏదైతే ఉందో, బోయిన్పల్లి నుంచి ఇటు కొదురుపాక వెళ్ళే రహదారి ఏదైతే ఉందో, గత కొన్ని నెలల నుంచి ఈ రోడ్డు డ్యామేజ్ వల్ల గతంలో కూడా గత 2-3 నెలల క్రితం కూడా ఇక్కడ యాక్సిడెంట్ అయ్యి ఒక మహిళ కూడా మృతి చెందడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రభుత్వ అధికారులకు కూడా ఆ విషయం తెలిసినా కూడా మరి ఇప్పటికి కూడా మొన్నటికి మొన్న మొరం పోసిన దాన్ని మీదికెళ్ళి మళ్ళీ దాన్ని తవ్వి మళ్ళా డాంబర్ పోస్తాన ప్రతిపాదనతో మొదలుపెట్టి ఇది ఎక్కడేసిన గొంగడి అక్కడికే వదిలిపెట్టి ఇప్పటికి 2-3 నెలల నుంచి కూడా దీనికి డాంబరు మరమ్మతు చేయకపోవడం వల్ల ఈ ప్రధాన రహదారి గుండా కొత్త వాళ్ళు ఎవరైతే వచ్చేటోళ్ళు ఉన్నారో వారికి ఇక్కడికి దగ్గరకు వచ్చేదానికి కూడా ఇక్కడ ఒక గుంత లాంటిది ఉండదని ఏర్పడకపోవడం వల్ల వాళ్ళు ప్రమాదానికి గురై ఈ మధ్య కాలంలో కూడా ఒక మహిళ కూడా చనిపోవడం జరిగింది. మరి చిత్తశుద్ధి లేని ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో, రోడ్ల భవనాల శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో నెల నెల వేలకు వేల రూపాయల జీతాలు తీసుకుంటా కూడా నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తూ ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నా కూడా ఇంత కనీసం కూడా ఇంత కూడా చిత్తశుద్ధి లేకుండా వ్యవహరిస్తున్నారంటే దీన్ని మండల సిపిఎం పార్టీ పక్షాన తీవ్రంగా తప్పు పట్టడం జరుగుతుంది. ప్రజల ప్రాణాలంటే లెక్కలేని స్థితిలో ఇలా ప్రభుత్వ అధికారులు ఉన్నారంటే ఇది ప్రభుత్వ సిగ్గుమాలిన చర్యగా సిపిఎం పార్టీ భావిస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు మేలుకొని ఈ రహదారి మరమ్మతు చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ, అలాగే ఈ మండలం లోపల ఉన్న యువత కూడా ఒకసారి ఆలోచన చేయాలి. మరి ఏదో ఒక పార్టీ వాళ్ళు వస్తే ఏదో ఒక పార్టీ వాళ్ళు స్పందిస్తారన్న అవగాహన రాహిత్యం అనేది కాకుండా ఈ మండలం లోపల ఉన్న యువకులు, చదువుకున్న యువకులు ఉన్నారు కాబట్టి ఏ గ్రామం సమస్యలు ఆ గ్రామం లోపల యువతరం నడుం కట్టి బిగించాలని చెప్పి ఈ సందర్భంగా పార్టీ తరఫున పిలుపు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరో వస్తారు, ఏ పార్టీ వాడు స్పందిస్తాడు, మాకెందుకులే అనే ఒక పెడధోరణి జాప్యం ఏదైతే ఉందో ఈ యువతరం విడనాడాలని చెప్పి సిపిఎం పార్టీగా సందేశాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఒకసారి ఆలోచన చేయాలి. దేశాన్ని ఉద్ధరించకున్నా పర్లేదు కానీ మరి మీ గ్రామంలో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో మరి చదువుకున్న విద్యార్థులు ఉన్నారు కాబట్టి ఎంతో మేధోమదంతో ఉన్న విద్యార్థులు కూడా ఇలా పెడదారిని పట్టుకుంటా ఆ గ్రామంలో ఉన్న సమస్యలు పట్టించుకోకపోవడం వల్ల కూడా అదొక సిగ్గుమాలిన చర్యగా భావించాలి. ఎందుకంటే దయచేసి ఇది తప్పుగా అనడం కాదు, మన బాధ్యత ఏంది, ఇలా మన గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయో దిశగా ఇలా యువతరం ఆలోచన చేయాలి. ఒక రాజకీయ విధానంతో చక్కటి ఆలోచనతో కూడా రాజకీయ విధానంలోకి వచ్చి యువతరం సమస్యల మీద నడుం బిగిస్తేనే రాబోయే రోజులు కూడా మన గ్రామం లోపల ఉన్న సమస్యల పరిష్కారానికి వేదిక అయితే అని చెప్పి సందర్భంగా యువతరానికి కూడా పిలుపు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వ అధికారులు చిత్తశుద్ధితో ప్రజల ప్రాణాలు రక్షించాల్సిన బాధ్యత మీదుంది కాబట్టి యుద్ధ ప్రాతిపదికన ఈ రోడ్డు మరమ్మతు చేపట్టాలని చెప్పి మరొక్కసారి సిపిఎం పార్టీ మండల పక్షాన ఈ ప్రభుత్వ అధికారులకు, ఈ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది.